మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి నలభై తొమ్మిదవ శ్లోకం. విశాలా కళ్యాణీ స్ఫుటరుచిరయోధ్యా కువలయైః కృపాధారా ధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. శ్రీ శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో అమ్మవారి చూపుల సౌందర్యాన్ని పరమాద్భుతంగా ఆనాటి ప్రసిద్ధమైన నగరాలతో వర్ణిస్తూ ఉన్నారు. విశాలా కళ్యాణీ స్ఫుటరుచిరయోధ్యా కువలయైః కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతీ దృష్టిస్తే బహునగర విస్తార విజయ. ఈ పాదాలలో గమనించినట్లయితే ఆనాటి భారతదేశంలోని ప్రసిద్ధమైన నగరాల పేర్లున్నాయి. ఎనిమిది నగరాలు: విశాల, కళ్యాణి, అయోధ్య, ధార, మధుర, భోగవతి, అవంతి, విజయనగరం. ఈ నగరాలను అమ్మవారి యొక్క చూపులతో సమన్వ సమన్వయం చేస్తూ ఉన్నారు శంకరులు. విశాల ఈనాడు బదరీనాథ్, ఆనాటి విశాల నగరం. అమ్మవారు ఈ సమస్త సృష్టిని పరిపాలించేటటువంటి జగదంబ కాబట్టి ఆమె నేత్రాలు విశాల విశాలమైన నేత్రములు కలిగినటువంటిది. కళ్యాణి అమ్మ సర్వమంగళ కాబట్టి సమస్త శుభాలను కలిగించేటటువంటి చూపులామెవి. స్ఫుటరుచిర అయోధ్య కువలయైహి. అయోధ్య అంటే ఎదిరింప శక్యము కానిది అని, శత్రు దుర్భేద్యమైనది అని, శత్రు దుర్భేద్యమైనటువంటి అయోధ్య. ఇక్కడ అమ్మవారి చూపులు ఎలాంటివంటే కువలయహ అంటే నల్లటి కలువల యొక్క ఆ నలుపు అమ్మవారి చూపులను ఏమాత్రము ఎదిరించలేదు. అమ్మవారి కళ్ళు కాంతిని ప్రసరించేటటువంటివి. ఆ కాంతి ప్రసరణకేమాత్రము అడ్డు నిలవలేనటువంటివి ఆ నల్ల కలువలు నల్ల కలువలు. అలాంటి అమ్మ చూపులు ఎదిరింపరానటువంటివి. ఆ చూపుల యొక్క సౌందర్యమైన, చూపుల యొక్క ప్రతాపమైన మరొక పోలికతో చెప్పడానికి సాధ్యం కానటువంటివి. కృపాధారాధార, అమ్మవారి యొక్క ఆ దృక్కులు కరుణరసముతో కూడినటువంటివి.
కాబట్టి అమ్మవారిని అరుణాం కరుణాతరంగితాక్షీం అంట. ఆమెను ప్రార్థిస్తే, ఆమె దృక్కులు మనపై ప్రసరిస్తే ఆ కరుణ వల్ల మన జీవితాలన్నీ కూడా ఎంతో శుభంతో కూడినటువంటివి అవుతాయి. మధుర, అమ్మవారి ఆ చూపులు ఎంత చూసినా తనివి తీరనటువంటి, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే తపన కలిగించేటటువంటివి. అంత మాధుర్యం ఆ చూపులలో ఉంది కాబట్టి అమ్మవారి కళ్ళు మధురమైనవి. భోగవతి, ఈనాటి అమరావతి ఆనాటి భోగవతి. అమ్మవారి యొక్క కరుణ మనపై ప్రసరిస్తే ఈ ఇలపై సమస్త భోగాలు అనుభవించేటటువంటి శక్తి కలుగుతుంది, అదృష్టం కలుగుతుంది. కాబట్టి అమ్మవారు భోగవతి, సమస్త భోగాలు ప్రార్థించినంత మాత్రాన వర్షించేటటువంటి తల్లి. అవంతి, సమస్త సృష్టిని రక్షించేటటువంటి తల్లి. అవంతి నగరము ఆనాటి ఉజ్జయిని. అలాంటి ఆ తల్లి బహునగర విస్తార విజయ. ఆమె చూపులు సోకితే, ఆమెను ప్రార్థించినంత మాత్రాన సమస్త విజయాలు కల్పించేటటువంటి సర్వమంగళ ఆ తల్లి. అలాంటి ఆ తల్లి యొక్క చూపులు సమస్త అష్టసిద్ధుల్ని మనకు ప్రసాదించేటటువంటి ఆ తల్లి చూపులకు పేర్లు కూడా ఉన్నాయి. అష్టసిద్ధుల్ని ప్రసాదించేటటువంటి ఆ జయోజ్వల యొక్క ఎనిమిది చూపులకు పేర్లు సంక్షోభణము, ఆకర్షణము, ద్రావణము, ఉన్మాదనము, వశ్యము, ఉచ్చాటనము, విద్వేషణము, మారణము. అలాంటి దృక్కులు కలిగినటువంటి ఆ తల్లి మనందరిపై చల్లని చూపు ప్రసరించాలని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. శుభం భూయాత్.